ఇది ఈతనం స్టైల్లో డ్రాగన్ ఫ్రూట్ తోట సాగు చేస్తున్నారు. ఈ తోట వచ్చేసి కిష్టంపల్లి గ్రామం, వంగూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా అక్కడ ఉంది. ఈ తోట ఎలా ఉందో దీని గురించి మీకు పూర్తి వివరిస్తాను. అయితే ఈ తోట సాగు చేయడానికి కారణం ఈ విధంగా ఏంటంటే, ఇక్కడ మొక్కలు అనేది దగ్గర దగ్గర పెట్టారు. ఇక్కడ ఆల్రెడీ కలుపు పీకుతున్నారు. ఇటువైపు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడ మొక్కలు అనేది దగ్గర దగ్గర పెట్టారు. ఇంతకు ముందు తోటలు వేస్తే అంబరిల్లా ఆకారంలో వేస్తే అంబరిల్లా ఆకారానికి అంత తెంపనీకి కానీ మనం పండు హార్వెస్టింగ్ చేసుకొని కానీ రాపోయేది. అదేవిధంగా దగ్గర దగ్గర రాదు. అంబరిల్లా ఆకారం కాకుండా ఇది పైన ఒక జేవైర్లు ఒక ఐదారు కట్టి ఆర్కిట్కి స్ట్రైట్గా పెట్టి ఈ విధంగా చేసిర్రు. ఇది మొత్తం ఆరు ఎకరాల తోట. ఆరు ఎకరాల తోటకు ఒకే ఖర్చు పదిహేను లక్షల రూపాయల వరకు ఖర్చు వచ్చింది. ఇది ఆరు లక్షలు సా ఆరు ఆరు ఎకరాలు సాగు చేయడానికి పదిహేను లక్షల రూపాయల ఖర్చుతో వచ్చిన తోట ఇది. ఆల్రెడీ పూతలు స్టార్ట్ అయినాయి. ఏతనాం స్టైల్లో ఉంది. ఈ విధంగా చేస్తే ఎక్కువ పిలకలు బట్టి ఎక్కువ దిగుబడి తీసుకునే అవకాశాలు ఉన్నాయి. ఇట్లా ఈ పోలికే వచ్చేస్తే పోలుకు ఒక నాలుగో మూడో చెట్లు వేయచ్చు, నాలుగు కంటే ఎక్కువ వేయలేం. ఇట్లా పోలు మధ్య కల్లా ఒక పది చెట్లకు పైన వేసారు. అట్లా ఒక నాలుగు చెట్లు వేసేతోన పది చెట్లు వేస్తుండ్రు. అదేవిధంగా దీన్ని రేపు హార్వెస్టింగ్ చేసుకునే కొడుకంగా ఇరువైపులా పోయి తెంపుకోవచ్చు. ఈ పక్క ఉన్న ఈ పక్క తెంపుకోవచ్చు, ఆ పక్క ఉన్న ఆ పక్క తెంపుకోవచ్చు. ఈ సాలుకు సాలు గ్యాబు సాలుకు సాలు గ్యాబు పది అడుగులు పెట్టిర్రు. ఇండ్లంగా డైరెక్ట్ ట్రాక్టర్ వచ్చి తెంపి పోసుకోకుండా డైరెక్ట్ ట్రాక్టర్ దగ్గరలో పెట్టుకొని తెంపుకొని ట్రాక్టర్ పెట్టుకోవచ్చు. పెట్టుకునేటట్టు ఇట్లా చేసారు. ఇట్లా చేసిన దానికి అంబరిల్లా ఆకారానికి ఇదే చాలా బెటరు. కొంచెం ఖర్చు ఎక్కువ వస్తుంది కానీ ఈ జేవర్ల ఖర్చు ఎక్కువ వస్తుంది. ఈ విధంగా చేసారు. ఇట్లా జేవర్ల ఖర్చు అనేది ఒకటే ఎక్కువ వస్తుంది తప్పితే దీనికి మొక్కలు అనేది ఎక్కువ పడుతుంది, దిగుబడి అనేది ఎక్కువ వస్తుంది. మనకు కావాల్సింది దిగుబడి, మెయిన్ దిగుబడి గురించి కాబట్టి ఈ విధంగా పెట్టడమే బెటర్. మీరు కొత్తగా ఎవరన్నా డ్రాగన్ ఫ్రూట్ తోట పెట్టాలంటే ఇదే విధంగా పెట్టుకుంటే మంచిగా వస్తుంది. ఆల్రెడీ పూతలు స్టార్ట్ అయినాయి, పూతలు స్టార్ట్ అయినాయి. తోట చాలా సూపర్ ఉంది ఇది. ఇది ఫస్ట్ టైం పెట్టడం తోట, ఫస్ట్ టైం తోట కాబట్టి చేను పెరగలేదు చెట్లు. ఇది చిన్న చిన్న ఉన్నాయి కానీ పెద్దగా అయ్యేటకల్లా తోట మంచిగా ఎక్కువ పిలకలు పైన కాసి ఇట్లా పిలకలు ఎక్కువ కాసి ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశాలు ఉన్నాయి ఈ తోటలో.
డ్రాగన్ ఫ్రూట్ తోట ఈ విధంగా సాగు చేస్తే ఎక్కువ లాభాలు ఉంటాయి. మనం అంబరిల్లా ఆకారంలో వేస్తే అంత లాభాలు లేవు. ఇంకోటి అంబరిల్లా ఆకారానికి తెంప తెంపడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. పండ్లు ఏవైతున్నాయో హార్వెస్ట్ చేయాలంటే అంబరిల్లా ఆకారంలో లోపల పోయి ఉంటాయి. ఇది అట్లా కాదు, ఇరువైపులా పోయి తెంపుకోవచ్చు. ఆల్రెడీ ఇది పూత ఇలా స్టార్ట్ అయింది. చిన్న పూత ఈడికెళ్ళి స్టార్ట్ అవుతుంది. ఈడికెళ్ళి స్టార్ట్ అయిన పూత ఫ్లవరింగ్ మారి ఇట్లా ఫ్లవరింగ్ ఇట్లా అయిపోతుంది. ఈ ఫ్లవరింగ్ మాదిరిగా మారిపోతుంది. ఫ్లవరింగ్ మారిపోయి ఇక్కడ క్రాప్ స్టార్ట్ అయింది. ఆల్రెడీ ఇక్కడ క్రాప్ ఉడక ఉంది, మీకు క్రాప్ ఉడక చూస్తా. లేబర్ని పెట్టి ఇది కలుపు తీస్తారు. మొత్తం బాగా కలుపు పడ్డది, కలుపు తీస్తున్నారు. ఇగో ఇక్కడ క్రాప్ స్టార్ట్ అయింది. ఈ క్రాప్ అనేది ఇట్లా కాయలు ఆల్రెడీ ఇట్లా క్రాప్ వచ్చేస్తుంది. ఏది ఏమైనా ఈ తోట అంబరిల్లా ఆకారం దానికంటే ఇదే విధంగా బెటర్ అనిపిస్తుంది. కొత్తగా ఎవరైనా డ్రాగన్ ఫ్రూట్ తోట సాగు చేయాలనుకున్న రైతులు ఉంటే ఈ విధంగా చేయండి. ఖర్చు సమానం వచ్చేస్తుంది. పైన బిల్ల మందం వల్ల ఖర్చు, దీనికి వైర్ ఖర్చు వస్తుంది, జే వైరు. ఇగో ఒక ఆరు వైర్లు ఇరువైపులు వేసి ఇట్లా సెట్ చేసారు. ఇట్లా సెట్ చేయడం వల్ల మనకు పిలకలు అనేది ఎక్కువ పెట్టుకోవచ్చు. ఎక్కువ చెట్లు పెట్టుకుంటే ఎక్కువ దిగుబడి వస్తుంది, ఎక్కువ క్రాప్ వస్తుంది. ఆల్రెడీ తోట పూతలతో స్టార్ట్ అయింది కాబట్టి కొత్తగా రైతులు ఎవరైనా డ్రాగన్ ఫ్రూట్ చేయాలంటే ఈ విధంగా చేసుకోరు. ఇది ఆరు ఎకరాల ల్యాండ్లో చేస్తే పదిహేను లక్షలు ఖర్చు వచ్చిందంట. మీరు ఎవరన్నా ఈ తోట గురించి మీకు ఎక్కువ అర్థం కాకపోతే నన్ను నాకు కామెంట్ చేయండి, నేను చెప్తాను తోట ఏ విధంగా ఉందనేది. రేటు విషయానికి విషయానికి వస్తే డ్రాగన్ ఫ్రూట్ నూట యాభై నుంచి వంద రూపాయలు కేజీ పోతుంది మార్కెట్ రేటు. రేటు స్టార్టింగ్లో రెండు వందల రూపాయలు ఉడకంగా పోయిన రోజులు ఉన్నాయి. వేరే తోటల వాళ్ళని అడిగితే చెప్పారు. ఇది ఈ మధ్యనే పెట్టారు కాబట్టి ఆల్రెడీ క్రాప్ అయితే స్టార్ట్ అయింది. ఎంత వస్తుంది అనేది తర్వాత విషయం. క్రాప్ అయితే స్టార్ట్ అయింది. First crop.
ఇందులో మూడు రకాల తోట ఉందంట. ఒకటి రెడ్, వైట్, ఎల్లో కలర్స్ మూడు రకాల తోట ఉందంట. ఇది పండ్లు, అది పండ్లు ఓకే అయిన తర్వాతనే నెక్స్ట్ మళ్ళీ మీకు ఇంకో వీడియో వేసి చూపిస్తాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. డ్రాగన్ ఫ్రూట్ అనేది ఈ విధంగా సాగు చేస్తే మనకు ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మనం అంబ్రెల్లా ఆకారంలో వేస్తే చాలా తక్కువ దిగుబడి వస్తుంది. తెంపనీకి ఉడకంగా అంత మంచి రాదు, హార్వెస్టింగ్ చేయడానికి అంత నీట్గా రాదు. ఈ విధంగా వేస్తే ఇరువైపులా ఇట్లా తెంపుకోవచ్చు, టూ సైడ్కి వెళ్ళి తెంపుకోవచ్చు. వియత్నాంలో సేమ్ ఇదే విధంగా వేస్తారు కాబట్టి వియత్నాం స్టైల్లో సాగు చేశారు. Okay friends, bye.